Good morning viewers, welcome to Konaseema shorthand classes. ఇది అధ్యాయ నంబర్ నైన్, పర్యాయ రూపములు. అంటే ఇంగ్లీష్లో ఆల్టర్నేటివ్ ఫార్మ్స్ అంటారు. ఇంగ్లీష్లో ఆల్టర్నేటివ్ ఫార్మ్స్ అంటారు. ఈ ఆల్టర్నేటివ్ ఫార్మ్స్ ఎందుకు ఇచ్చారంటే మనం రాసేటటువంటి షార్ట్ హ్యాండ్ అవుట్లైన్స్ ఫ్రీగా రాయగలిగేటటువంటి పరిస్థితి రావటం కోసం ఈ ఆల్టర్నేటివ్ ఫార్మ్స్ ఇచ్చారు. మనకు తెలిసి ఈ కాన్సనెంట్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో ఈ రాకి రెండు ఆల్టర్నేటివ్ ఫార్మ్స్, డౌన్వర్డ్ ఆరు రే, దీన్నే రా డౌన్వర్డ్ రాయాలి, అలాగే రా అప్వర్డ్ రాయాలి. ఎలా రాస్తాం మనం? ఇలా రాస్తాం ఆరు, ఇదేమో ఇలా పైకి రాస్తాం, దీన్ని రా అంటాం కదా, ఇలా రాస్తాం. ఏది ఎప్పుడు రాయాలి? ఏదో ఒకటి ఇచ్చాడు అనుకో, మనకు పా ఇచ్చాడు ఒకటే ఇలా కిందకి, అప్పుడు మనకి ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఈ రెండు ఇవ్వటం వల్ల ఏది ఎప్పుడు రాయాలన్నది మనం తెలుసుకోవాలా. అది మీకు వివరంగా మీకు చెప్తాను. రెండోది హా. ఈ హా ఏదైతే ఉందో హా పైకి, అలాగే హా కిందకి రెండు ఇచ్చాడు. అలాగే క్ష, క్షాలో ఇట్లా ఇట్లా రాస్తే అది క్ష, అలాగే అదే ఇట్లా పైకి ఎలా రాసినట్టయితే అది కూడా క్ష. ఇదేమో కిందకి, ఇదేమో పైకి రాయటం. అలాగే లా, లా మనకి ఇలా పైకి ఇవ్వటం జరిగింది. అలాగే ఆ లాని కిందకి రాయటం కూడా జరిగింది. అలాగే షా, షా వచ్చేటప్పటికి ఇట్లా రాస్తాము, అలాగే పైకి రాస్తాం. ఇవి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు కాన్సనెంట్స్కి మనకు ఆల్టర్నేటివ్ ఫార్మ్స్ ఇచ్చారు. ఏది ఎప్పుడు రాయాలన్నది మీకు నేను నెరేట్ చేస్తాను. మొట్టమొదటిగా రా గురించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఒకసారి మీరు షార్ట్ హ్యాండ్ ఇన్స్ట్రక్టర్ తీస్తే పేజ్ నెంబర్ హండ్రెడ్ అండ్ టెన్కి వెళ్తే పర్యాయ రూపములు, దీంట్లో రావర్ణం ఏదైతే ఉందో దాని గురించి చెప్తాడు చూడండి. రావర్ణము ఒక్కటే ఉండి దానికి ముందు అచ్చు వచ్చినప్పుడు అధోముఖ రూపమును రాయవలెను. ఇక్కడ రాకి ఒక్కటే ఉంది, ఇక్కడ దీనికి ముందు అచ్చు వచ్చిందా లేదా? వచ్చింది కాబట్టి మనము అధోముఖ రేఖ రాసేయాలి. అలాగే ఊరు, రాకి అచ్చు ముందు వచ్చింది కాబట్టి ఊరు అధోముఖ రాసేయాలి. అదే ఈ రాకి అచ్చు ముందు వచ్చిందా? రాలేదు కాబట్టి ఊర్ధముఖ రేఖ ఊర్ధముఖ రేఖ రాస్తాం మనం. ఇది పారా నెంబర్ వన్లో చెప్పినటువంటిది. ఇప్పుడు పారా నెంబర్ టూ ఒకసారి చూడండి. మాటల మొదటి వచ్చడి రావర్ణమునకు, చూడండి ఈ మాటలో ఈ వర్డ్లో మొట్టమొదట రావర్ణం వచ్చింది కదా, ఈ వర్డ్లో రావర్ణం ముందు వచ్చింది కదా, దీంట్లో రావర్ణం ముందు వచ్చింది కదా, ఇక్కడ రావర్ణం ముందు వచ్చింది. ముందు రావటం అంటే ఏంటి? తర్వాత ఇంకో కే వచ్చింది ఇక్కడ, తర్వాత ఇక్కడ కే వచ్చింది, ఇక్కడ పి వచ్చింది, పి వచ్చింది. వీటితో కంపేర్ చేస్తే రెండు కాన్సనెంట్లు ఉంటే ఈ కాన్సనెంట్ ముందు వచ్చింది. మాటల మొదటి వచ్చేడు రావర్ణముకు అచ్చు కనుక ముందున్న, ఇంతకుముందు చెప్పిందే పారా నెంబర్ వన్లో చెప్పిందే, అచ్చు కనుక ముందు వచ్చినట్టయితే మనము అధోముఖ రేఖ రాయాలి. ఇక్కడ చూడండి, ఉరుకు అధోముఖ రేఖ రాసాం, అరుపు అధోముఖ రేఖ రాసాం. అదే రేకు, రేకులో ఈ మా మా మాట మొదట వచ్చినటువంటి ఆర్ ఆ రావర్ణానికి ఓవెలు అంటే అచ్చు ముందు రాలా, కాబట్టి రేకు. రేపు, ఇక్కడ మొదట వచ్చినటువంటి రాకి అచ్చు ముందు రాలా, అందుకోసం రేపు అనేటువంటి రే అనేటటువంటి ఊర్ధముఖ రేఖ రాసాం. అర్థమైందా? రైట్. పారా నెంబర్ త్రీ, మాటల మొదట వచ్చడు రావర్ణమునకు ముందు అచ్చు వచ్చినా రాకపోయినా రావర్ణము తరువాత ఛ జ థ దా టా డా అన యా అళ జ్ఞ వర్ణములు వచ్చినట్టయితే అట్టి రావర్ణమును ఊర్ధ్వముఖ రేఖచే వ్రాయవలెను. ఇక్కడ చూడండి, ఇక్కడ అరటి అనేటువంటి వర్డ్ ఉంది. అరటి అనేటువంటి వర్డ్లో రా తర్వాత ఏమొచ్చింది? ట్రై టీ వచ్చింది. ఇక్కడ రా తర్వాత జా వచ్చింది. ఇక్కడ రా తర్వాత యా వచ్చింది. ఇక్కడ రా తర్వాత డా వచ్చింది. ఇక్కడ రా తర్వాత నా వచ్చింది. ఇక్కడ రా తర్వాత టా వచ్చింది. అలాగే రా తర్వాత జా, రా తర్వాత ఈ యా వచ్చింది. అలాగే రా తర్వాత ధ వచ్చింది. రా తర్వాత నా అణ అణ వచ్చింది. అలాగొచ్చినట్టయితే అది ఈ రాకి ఓవెలు అంటే అచ్చు వచ్చినా ముందు వచ్చినా రాకపోయినా కూడా మనము ఈ రాని ఈ రా రాసుకో ఊర్ధముఖ రేఖ రాసుకోవాలా. ఎంచేత ఫర్ కన్వీనియన్స్. చూడండి ఎగ్జాంపుల్ చూడండి, అరటి, పేజ్ నెంబర్ ఇరవై మూడు అధ్యాయం మూడులో ఇది పదవర్ణం ఆ ఆ ఇట్లా.
ఇలాగ చిన్నగా రాయాలి. ఇలా రాసి రే అరటి, అరటి. అలాగే అర్జీ, ఈ రాకి జా ఫాలో అయింది, ఫాలో అయింది కాబట్టి మనం అర్జీ ఊర్ధముఖ రేఖ రాసుకోవచ్చు. అలాగే ఆర్యా, ఆ రాకి యా యా అనేటటువంటి రేఖ వచ్చింది కాబట్టి ఆర్యా. అలాగే అరుదు, రాకి దా వచ్చింది కాబట్టి అరుదు. అలాగే అరుణుడు, ఈ రాకి నా అనేటువంటిది వచ్చింది కాబట్టి అరుణుడు. అలాగే రాకి టా వచ్చింది కాబట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ ఓవెల్ ప్రెసిడ్ కాల, ప్రెసిడ్ కాకపోతే మామూలుగా ఆటోమేటిక్గా రాస్తాం మనం. రాట్నము, రోజు, రాయి, రాధ, రుణము. ఇక్కడ రాట్నము మూకి ఇది మూ. పేజ్ నెంబర్ తొంభై ఎనిమిది చెప్తాడు, ఇక్కడ ఇది మూ, ఇలాగా టిక్ పెట్టినట్టయితే ఇది మూ వస్తుంది. సో ఇక్కడ చూడండి, రాట్నము, రోజు, రాయి, రాధ, రుణము మామూలుగా రాసేసాం. ఈ ఓవెల్ ప్రెసీడ్ అయినా కూడా, ఓవెల్ ముందు వచ్చినా కూడా మనము రా రాసాం, ఊర్ధముఖ రేఖ రాసాం. ఎందుకంటే ఇక్కడ టీ ఫాలో అవుతుంది, ఇక్కడ జే ఫాలో అవుతుంది, ఇక్కడ ఏమో యా ఫాలో అవుతుంది, ఇక్కడ దా ఫాలో అవుతుంది, ఇక్కడ డి ఫాలో అవుతుంది. అర్థమైందా? ఇది పేరా నెంబర్ మూడు. పేరా నెంబర్ నాలుగు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలా, చాలా ఈజీ పేరా. మాటల మొదట కానీ మధ్య కానీ వచ్చడి రావర్ణమునకు తర్వాత మా కానీ ఇంపు కానీ ఇంబు కానీ వ్రాయవలసి వచ్చిన సో అట్టి రావర్ణమును అధోముఖ రూపము చే వ్రాయవలను. అధోముఖ రూపం అంటే ఏంటి? ఇలా డౌన్ ఆర్డర్ రాయాలి. ఎందుకంటే ఫర్ కన్వీనియన్స్ కన్వీనియన్స్ కోసం, ఎందుకంటే ఫర్ కన్వీనియన్స్. చూడండి, ఇక్కడ ఉరుము అనేటటువంటి వర్డ్ వచ్చింది. ఈ వర్డ్కి ఈ రాకి మా ఫాలో అయింది. అయితే రాకి అచ్చు వచ్చింది కాబట్టి ఆటోమేటిక్గా డౌన్లోడ్ are రాసుకుంటాం. అదే కాకుండా మా కూడా ఫాలో అయింది కాబట్టి ఉరుము డౌన్లోడ్ are రాసుకోవాలి. అలాగే ఇక్కడ రాముడు, యాక్చువల్గా రాకి ఓవులు వస్తే ఏం చేస్తాం మనం? ఇలా రాస్తాం, రా ము ఇలా రాస్తాం. ఇది కన్వీనియంట్గా ఉందా? లేదు. పైగా ఇక్కడ రూల్ ఏం చెప్పాడు? రా తర్వాత కనుక ఎం వచ్చిన మా వచ్చినట్టయితే మనము ఈ రాని అధోముఖ రేఖ రాసుకోవాలి, రాముడు. అలాగే పంజరము, పంజరములో ఇక్కడ రా, రాకి తర్వాత మా వచ్చింది. సో ఈ మాకు ముందు వచ్చినటువంటి ఆ రా ఏం చేయాలి? డౌన్ రాసుకోవాలి, పంజరము. ఓకే. అలాగే ఇక్కడ రోమము, రో, ఈ ఆర్ తర్వాత ఎం వచ్చింది, అంటే ఎమ్కు ముందు ఆర్ వచ్చింది కాబట్టి ఆర్ని, ఈ రాని ఏం చేయాలి మనం? డౌన్వర్డ్ are అంటే అధోముఖ రేఖ రాసుకోవాలా. ఇక్కడ నేను అక్కడక్కడ డౌన్వర్డ్ అంటూ ఉంటాను, తప్పేం లేదు, అలాగ అనుకోవటం వల్ల ఏం తప్పేం లేదు, మనకి ఈజీగా అర్థమవుతుంది. అధోముఖ అంటే ఒక్కొక్కసారి కొంచెం మనకి ఇబ్బందిగా పలకటానికి ఉండొచ్చు. అంటే డౌన్వర్డ్ రా రానొచ్చు, దాన్ని ఆర్ అన్నా కూడా ఏ ఇబ్బంది ఏం లేదు. రోమము, ఈ మాకి ముందు రా వచ్చింది కాబట్టి ఇది డౌన్వర్డ్ are downward రా రాయాలి. అలాగే క్షీరము, ఈ క్షీరము ఇక్కడ రాకి ఈ ఎం ఏదైతే ఉందో ఎమ్కు ముందు రా వచ్చింది కాబట్టి ఈ రా డౌన్వర్డ్ are రాయాలి. మనం ఇప్పుడు రా గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి రౌండ్ అప్ చేశాను వీటి గురించి. క్షీరము, ఈ మాకి ముందు రా వచ్చింది, ఆ రా ఏం చేయాలి? డౌన్వర్డ్ are రాసుకోవాలా, డౌన్వర్డ్ డౌన్వర్డ్ రా. అలాగే స్థావరము, ఇక్కడ రా ఏదైతే ఉందో తర్వాత ఎం వచ్చింది కాబట్టి ఎమ్కు ముందు రా వస్తే రూల్ ప్రకారంగా డౌన్వర్డ్ రాయాలి, స్థావరము. పేరా నంబర్ ఐదు, మాటల మధ్య వచ్చు రావర్ణమునకు, రావర్ణం మాటల మధ్యలో వస్తుంది, ఫ్రంట్ని కాకుండా బ్యాక్ని కాకుండా మధ్యలో వస్తుంది. అలా వచ్చేటటువంటి రావర్ణం తర్వాత మా రాకుండా ఉన్నట్టయితే మా వస్తే ఏం చేయాలి? డౌన్వర్డ్ రాసుకోవాలి. ఆ మా రాకపోయినట్టయితే రావర్ణమునకు ముందు కానీ తర్వాత కానీ ఒక తిన్నని అంటే స్ట్రెయిట్ స్ట్రోక్ ఊర్ధముఖ లేక అధోముఖ రేఖ. ఇక్కడ చూడండి, ఇక్కడ పి అధోముఖ రేఖ, ఇక్కడ ఈ ఊర్ధముఖ రేఖ, ఇక్కడ పి అధోముఖ రేఖ, ఇక్కడ రే ఊర్ధముఖ రేఖ. అలాగ వచ్చినట్టయితే అట్టి రావర్ణమును ఊర్ధముఖ రూపము చే వ్రాయవలను. రా ఊర్ధముఖంలో రాయాలి. ఎగ్జాంపుల్ ఏంటి? పరుపు మధ్యలో వచ్చింది, రే రా రాశాడు. అలాగే ఆకురాయి, రా తర్వాత ఇక్కడ ఊర్ధముఖం వచ్చింది కాబట్టి ఇది మధ్యలో వచ్చినటువంటిది ఊర్ధముఖం రాశాడు. అలాగే హారతి, ఇది ఏమో హా రా ఊర్ధముఖం రాశాడు. అలాగే మార్పు, అలాగే పరాయి, పరా రీ పరారీ పరారీ. అలాగే చిరాయువు, చిరాయువు. ఇది ఓకేనా? ఇప్పుడు పారా నెంబర్ సిక్స్, మిగతా సందర్భములలో మాటల మధ్య వచ్చు రావర్ణమును వీలును బట్టి ఏ రూపమునైనను వ్రాయవచ్చును. అది ఊర్ధముఖం రాయొచ్చు, అధోముఖం రాయొచ్చు. ఎగ్జాంపుల్ చూడండి, స్థావరాలు, ఇక్కడ రా ఏదైతే ఉందో డో అధోముఖ రేఖ రాశాడు, స్థావరాలు, ఇది కన్వీనియంట్ ఇక్కడ. అలాగే ఫారాలు, ఇక్కడ రా ఏదైతే ఉందో డౌన్డార్ రాశాడు. అలాగే మెరీనా, ఇక్కడ రీ ఏం చేశాడు, ఊర్ధముఖ రేఖ రాశాడు. ఇది కన్వీనియంట్ అనమాట. అది కన్వీనియంట్ బట్టి కొన్ని అంటే మిగతా సందర్భాల్లో ఇంతకుముందు చెప్పినటువంటి నాలుగో పేర ఐదో పేర తప్పించి మిగతా సందర్భాల్లో మనం ఏదన్నా రాసుకోవచ్చు మధ్యలో రా వస్తే. తర్వాత సెవెన్ చూడండి, మాటల చివర వచ్చడి రావర్ణమునకు సాధారణముగా ఊర్ధ్వముఖ రూపము వ్రాయవలెను. మాటల చివర కనుక రా వస్తుంది ఎక్కువ, మాటల చివర వచ్చేటువంటి రా ఏదన్నా వస్తే దాన్ని సాధారణంగా ఊర్ధ్వముఖ రేఖనే రాస్తాం. ఎగ్జాంపుల్ చూడండి, కచేరీ, ఇక్కడ లాస్ట్లో వచ్చింది రా, రే రే రాసాం. అలాగే ఘోరీ ఊర్ధ్వముఖ రేఖ, చాకిరీ ఊర్ధ్వముఖ రేఖ, తమరు తమ రు, అలాగే ఖరారు కర్రు ఖరారు, అలాగే వేరు వేరు. రాకి పర్యాయ రూపాలు ఏ ఏది రాయాలి, ఊర్ధ్వముఖ రేఖ ఎప్పుడు రాయాలి, అధోముఖ రేఖ ఎప్పుడు రాయాలి. ఇప్పుడు మీకు క్లియర్గా నేను సెవెన్ పారాస్లో డీటెయిల్ చేయడం జరిగింది. నెక్స్ట్ దాంట్లో క్షావర్ణం గురించి మనం చెప్పుకుందాం. పర్యాయ రూపాలు మనకి ఐదు ఇచ్చాడు, రా, క్ష, ళ, హ, ష. దీంట్లో మొదటగా రావర్ణం గురించి చెప్పుకున్నాం. నెక్స్ట్ క్షావర్ణం గురించి వచ్చే వీడియోలో మీకు డీటెయిల్ చేస్తాను. ఓకే, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి. ఇంతకుముందు నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఇంగ్లీషు షార్ట్ హ్యాండ్ క్లాసెస్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ఆన్లైన్ క్లాసెస్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉంది. కాబట్టి మీకు తెలుసున్నటువంటి వాళ్ళకి చెప్పండి. నా phone number nine zero three two three four six zero eight zero. ఇంకొక number eight five double two nine seven six seven six four. ఇక్కడ రాస్తున్నాను చూడండి. ఈ ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే, అంతవరకు సెలవు.